pakshavatham అంటే ఏమిటి? అసలు ఎందుకు వస్తుంది? వచ్చిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు రాకుండా ఉండాలంటే ఎలాంటి ఆహారపు అలవాట్లు ఉండాలి? ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ayurveda వైద్యులు ఎస్కే రసూల్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఈ pakshavatham అంటే ఏంటి సార్? అది అసలు ఎందుకు వస్తుంది?
సులువైన మంచి చిక్కు ప్రశ్న. ఎట్లంటే నేను ప్రతిసారి చెప్తున్నా, ఆహారపు అలవాట్లు హద్దులు దాటిపోయాయి, ఏం పడితే తినేస్తున్నారు. దీనికి తిండే ముఖ్య కారణం ఈ రోగాలు రావడానికి. అక్కడ పెద్దలు అన్నారు, 12 నెలలని 4 భాగాలు చేస్తే ఒక్కొక్క భాగం 3 నెలలు, అంటే 3 నెలలకి ఈ సంవత్సరం 4 సార్లు ఫ్రీ మోషన్ అవ్వడానికి మల విసర్జన కోసం ఏదైనా చిన్న చిట్కా, సునామికి చూర్ణం కానీ, నీల తంగేడు ఆకు చూర్ణం కానీ, వంట ఆముదము కానీ, ఈ విధంగా ప్రతి 3 నెలలకు ఒకసారి ఫ్రీ మోషన్ చేసుకుంటుంటే రక్తం శుద్ధి అవుతుంది, ఈ సమస్యలకి దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్. రెండవది, ఈ pakshavatham ఎందుకు వస్తుందంటే రక్తం చెడిన తర్వాత ఎప్పుడైతే ఈ వాతము కఫంలోకి చేరుతుందో బీపీ రైజ్ అవుతుంది. ఈ వాతం అంటే దాని రూపం ఎట్లుంటుంది ఎవరికి తెలియదు. ఇది నాడీ పరిజ్ఞానం తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇది సెటోస్కోప్లకు కానీ, ఆ రెండవది డయాగ్నోస్టిక్ సెంటర్ కానీ. డయాగ్నోస్టిక్ సెంటర్ ఏమంటారు, రక్తం చెడిపోయినది, కానీ ఇక్కడ రక్తం చిక్కబడ్డదని నా నాడీ నక్షత్రమాలలో ఈ యొక్క మెసేజ్ ఇస్తుంది. నాడీ నక్షత్రమాలలో కానీ, నాడీ మణిమాల, ఈ గ్రంథాలు ప్రాచీన గ్రంథాలు, వైద్యుల్ని శాసించే గ్రంథాలు, ఈ గ్రంథాల్లో వాతపిత్త కఫదోషాల గురించి చక్కగా మహనీయులు రాశారమ్మా. అందులో 2 విషయాలు మీకు తెలియజేస్తాం. ఈ వాతం ఎప్పుడైతే కఫంలోకి చేరుతుందో రక్తం వాతం పెరగడం అంటే ఏంది? రక్తం చిక్కబడడం. ఈ రక్తం చిక్కబడి ఈ రాత్రులు అర్ధరాత్రులు పిక్కలు పట్టేయడం, కింద కూర్చుని మోకాలు నొప్పులు రావడం, ఇక్కడ పట్టేయడం, అక్కడ పట్టేయడం, అతని గ్యాస్ ట్రబుల్ ఉందనుకో బిళ్ళు వేసుకోవడం, ఇది కాదు. ఎప్పుడైతే ఈ వాతం కఫంలోకి చేరుతుందో 80/120, 80/120 ఉండే బీపీ 100/180, 200కి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో పక్షవాతం వచ్చేస్తుంది. ఈ pakshavatham వచ్చిందంటే ఇంక శరీరం అంతా అతలాకుతలం. దీనివల్ల రక్తం చిక్కబడి రక్తం చెడిపోవడం వల్ల, ఈ వాతం వల్ల వచ్చేదే ఈ pakshavatham అని నా వైద్యశాస్త్రం చెప్తుందమ్మా.
అసలు ఈ రక్తం చెడిపోవడం అనేది, ఆ చిక్కబడ్డం అనేది ఎందుకు జరుగుతుంది? బాడీలో ఎటువంటి తేడా జరగడం వల్ల అలా అవుతుంది?
అర్ధరాత్రుల్లో భోంచేయడం, వేడివేడి ఆహారం తింటూ చల్లని పానీయాలు తీసుకోవడం, తిన్నది అరగకనే మళ్ళీ తినడం. ఇప్పుడు తిండికి తిండికి మధ్యలో గ్యాప్ 3 నుంచి 4 గంటల వ్యవధి కావాలా. 9 టిఫిన్ చేస్తారు వాళ్ళు వాళ్ళ ఆచారం ప్రకారం. కొందరు పుల్కాలు తింటారు, ఇడ్లీలు తింటారు, దోశలు తింటారు, అటు ఏదో టిఫిన్ తింటారు. మధ్యాహ్నం 1 గంట నుంచి 2 లోపల భోజనం చేయాలా. ఆ 4 గంటల వ్యవధి తర్వాత భోజనం చేయాలి. ఆ 4 గంటల కాకనే 9కి భోజనం చేసిన తర్వాత మళ్ళీ 10కి భోజనం చేసినారనుకోండి, తిన్న ఆహారం గ్రైండింగ్ అయ్యే సమయంలో మళ్ళీ అందులో ఆహారం పడిందంటే అది గ్యాస్ ట్రబుల్గా మారి రక్తం చెడిపోయి మలమంతా రక్తంలో కలుషితమై రక్తం చిక్కపడడానికి ఆస్కారం ఉంది. తిండికి తిండికి 4 గంటల వ్యవధి కావాలా. అర్లీగా భోంచేయాలా, అర్లీగా నిద్రపోవాలా. ఉదయం లేవగానే మల విసర్జన కోసం వెళ్ళిపోవాలా. ఎప్పుడైతే మలం సాఫీగా కాకపోతుందో లివర్ ఫంక్షన్ అక్కడ ఆగింటుంది. లివర్ ఫంక్షన్ ఎప్పుడైతే ఆగుతుందో మల విసర్జన తినడానికి అసలు పొట్టలు పెద్దగా రావడం. ఇప్పుడు ఇంత ఇంత పొట్టలు పెద్ద పెద్దగా పోయి ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ లివర్లో ఏదో కొద్ది ప్రాబ్లం ఉండే ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఈ మల విసర్జన సరిగ్గా జరగకపోవడానికి కారణమే ఈ వాతం. ఈ వాతం పెరగడం అంటే రక్తం చిక్కబడ్డం. ఈ రక్తం చిక్కబడ్డాన్నే బీపీ. ఈ బీపీ ఎప్పుడైతే కఫంలో చేరుతుందో pakshavatham వచ్చేస్తుంది.
ఇప్పుడు దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే మీరు అన్నట్టుగా టైంకి తినాలి, అలాగే టైంకి పడుకోవాలి.
పండుకోవాలి.
ఈ తినడం అనే విషయంలో కూడా ఎట్లాంటి ఆహార పదార్థాలు తినాలంటారు?
సులువుగా అరిగే ఆహారం తీసుకోవాలా, బాగా నమిలి నమిలి తినాలా, సీజన్లో వచ్చే ఫ్రూట్స్ అన్నీ తినాలా, పల్లీలు తినాలా, పెసులు తినాలా. ఇవి గ్రీసింగ్ని ఉత్పత్తి చేసే రసాయనమైన పదార్థాలన్నీ ఈ పల్లీలలో ఆయిల్ మనం తింటే అది రక్తంలో కలిసి మోకాళ్ళ నొప్పులు కూడా రావు మనకి. ఈ అవి ఏమంటారు గుమ్మడి గింజలని, ఇట్లా ఎనర్జీని పెంచే ఆహారాన్ని తీసుకోవాలా. మాంసం తీసుకోవాలా, అతి తక్కువ నూనెలో వండాలా. ఈ కబాబులు ఇటువంటి తినకూడదు. ఎందుకంటే అంత కాలే కాలే వేడిలో ఆ నూనెలో ఈ పదార్థం ఏగానేది కాలి అందులో ఉండే మినరల్స్ అన్ని అలా ఆవిరిగా వెళ్ళిపోతాయి. మీరు తిని చెత్త తింటున్నారు. కాబట్టి ఇక చేపలు తినే అలవాటు ఉంటుంది. పులుసులో వండి తినండి, ఎనర్జీ అన్లిమిటెడ్. చేపలు ఎన్నైనా తినండి, తినేవాళ్ళు మీకు ఎటువంటి హాని జరగదు. కంటి చూపు బాగుంటుంది, ఎనర్జీగా ఉంటారు. ఉడికిన గుడ్డు తినండి. ఈ ఫారం కోడి ఆపండి, నాటుకోళ్ళు తినండి అలవాటు ఉంటే, లేకుంటే మానేయండి. ఆకుకూరలు అన్నీ తినండి, పాలు, పెరుగు, మజ్జిగ అన్నీ తినండి. రాత్రుల్లో పెరుగు తినకండి. రోగానికి ముఖ్య ద్వారం రాత్రుల్లో పెరుగు తినడం. రాత్రుల్లో పెరుగు మజ్జిగ తినకండి. కాలే కాలే వేడి వేడి బిర్యానీ తింటూ పక్కలో శీతల పానీయాలు, ఆ కూల్ డ్రింకులు తాగకండి. ఇప్పుడు చూడు, మొన్న ఈ మధ్య ఒక మీడియాలో వైరల్ అయింది, మామిడి పండు తినగానే ఒక పానీయం తాగాడు, ఒక గంట నలుగురు చచ్చిపోయారు.
ఆ పానీయం పేరు నేను చెప్పదలుచుకోలేదమ్మా. ఆ పానీయం తాగినారు, ఆ మామిడి పండు తిన్నారు, కింద పడిపోయాడు. ఇంకోటి తిన్నారు, వాడు ముగ్గురు డాగిని తీసుకెళ్ళి వాళ్ళు పోస్ట్ మార్టం చేస్తే ఒక పానీయం, ఒక కూల్ డ్రింక్ తాగి మామిడి పండు తిన్నారు కాబట్టి ఇది పాయిజన్, ఫుడ్ పాయిజన్ అయ్యింది. ఇప్పుడు వైద్యశాస్త్రం ఏం చెప్తుంది? రాత్రుల్లో పెరుగు తినకండి, మనిషికి కాల్షియం అవసరం కాబట్టి రాత్రిలో కాస్త పాలు తాగండి. ఆహారంలో పెరుగు తిని రాత్రి పాలు తీసుకుంటే అది ఫుడ్ పాయిజన్గా మారి మీకు ప్రాణం పోయే అవకాశం కూడా ఉందని నా వైద్య శాస్త్రం చెప్తుంది. ఈరోజు తినే ఆహారమే ఈ పక్షవాతానికి ముఖ్య కారణం.
అంటే నైట్ టైము పెరుగు కానీ పాలు కానీ ఇలా రెండు కాంబినేషన్స్తో తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే పాలు తాగొచ్చు అంటారు, కానీ పెరుగు మజ్జిగ మాత్రం వాటి జోలికి వెళ్ళకూడదు.
ఎలాగూ
అంటే ఎందుకని?
కఫం పెరిగే అవకాశం ఉంది రాత్రుల్లో.
నైట్ టైం తినడం వల్ల కఫం పెరుగుతుంది.
కఫం పెరిగిందంటే అది ఎక్కడికక్కడ అది గుండెపోటు రావచ్చు, మీకు ఆ బీపీ డౌన్ అయిపోయి ఒక్కసారి బీపీ పడిపోయి కూడా మీకు ప్రాణహాని జరగచ్చు. రాత్రిలో మజ్జిగ నిషేధం వైద్యశాస్త్రం చెప్తుంది, ఆచరించల్లా, ఆచరించక తప్పదు.
ఒకవేళ ఎవరికైనా ఈ పక్షవాతం అనేది ఒకవేళ వస్తే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
దీనికి ప్రకృతిలో ఎన్నో అమృతతుల్యం లాంటి మూలికలు ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్పాను, ఈ పక్షవాతం వస్తానే వెంటనే తెల్ల వాయిటాకు ఒక పిటికెడు తెల్ల వాయిటాకులో ఒక 10 మిరియాలు, 10 ఎల్లిపాయలు వేసి మర్దనం చేసి, అంటే నూరి 2 భాగాలుగా చేసి ఒక భాగం పొద్దున్నే ఉదయం లేవగానే ముఖం కడుక్కొని గోరువెచ్చని కలుపుకొని తాగండి. రెండో భాగం రాత్రికి. ఈ విధంగా 10 దినాలు డిజైన్ చేసుకోండి. 1వ తారీఖు పక్షవాతం వచ్చింది, 2వ తారీఖు వైద్యం మొదలుపెట్టారు, 5వ తారీఖు కల్లా వాడు పని చేసుకోవచ్చు హ్యాపీగా.
అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది.
సాక్ష్యం నా దాదాపు వందల మంది సాక్ష్యాలు ఉన్నారు నా దగ్గర నాకు సమాధానం చెప్పడానికి. వాడిని ఒక్కొక్క గంటలో రిజల్ట్.
ఒకవేళ ఆల్రెడీ ఇలా పక్షవాతం బారిన పడి వాళ్ళు ఆల్రెడీ ఏదైనా వేరే వేరే ట్రీట్మెంట్స్ యూజ్ చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళు కూడా ఇది చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, కానీ కాస్త వ్యవధి పడుతుంది. ఎందుకంటే పక్షవాతం రావడానికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్, పక్షవాతం అనేది శరీరం ఎక్కడ రాదు, అవయవాలకు రాదు, బ్రెయిన్కి వస్తుంది. ఆ బ్రెయిన్కి వచ్చినప్పుడు ఆ బ్లడ్ క్లాట్ ఎక్కడైతే పడుతుందో ఆ నరాలు ఆ బాడీలో ఈ మెదడు నుంచి వెనక L4లో L6 7లో ఒక నాడి, ఈ నాడి ఈ సంచారం శరీరం ఎక్కడెక్కడైతే కనెక్ట్ ఉందో ఆ క్లాట్ అక్కడ డ్యామేజ్ అవుతుంది. పక్షవాతం వస్తే శరీరానికి మర్దనం చేస్తూ నూనెలో చేస్తూ ఆ బ్రెయిన్ క్లాట్ కరగడానికి మెడిసిన్ ఇస్తారు. సిద్ధవైద్యం కానీ, రసవైద్యం కానీ, యునాని కానీ, ఈ మన అల్లోపతి కానీ, ఆయుర్వేదం కానీ బ్రెయిన్కే ట్రీట్మెంట్ జరిగేది.
అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా పుట్టగానే జాండీస్ అంటున్నారు, అదేంటంటారు?
ఇక్కడ తల్లి సరైన పోషణ తీసుకోలే ఆ బేబీ గర్భంలో ఉన్నప్పుడు, అందుకే ఆడికి జాండీస్ వస్తూ ఉంది, లివర్ పాడవుతూ ఉంది, హార్ట్ ప్రాబ్లం వస్తూ ఉంది. ఇప్పుడు నేను ఈ జనరేషన్లో అమ్మాయిలకు చెప్పేది ఏమంటే, మీ ఇంటి దగ్గర తులసి చెట్టు ఏ విధంగా పెంచుకుంటారో, నేను కొన్ని మొక్కలు చెప్పగలను ఈ ఛానల్ ద్వారా. ఒకటి అల్లోవేరా అని, రెండోది రణపాల, మూడోది తులసి, నాలుగోది హస్తి సంహారి అంటే నల్లేరు, ఐదోది మన నేల ఉసిరి. ఇవి పెంచుకోవాలి. సింపుల్ కుంపట్లో పెంచుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు అంటారు, నువ్వు గర్భంలో ఉన్నప్పుడు నీకు జాండీస్ వచ్చింది, నీకు జాండీస్ రావచ్చు, నీ పిల్లలు రావచ్చు అని అలా తల్లి సిగ్నల్ ఇచ్చినప్పుడు ఇంటికాడ పెంచుకున్న ఈ ఔషధ మొక్కలు, ఇది నేల ఉసిరి, రోజు 2 ఆకులు అలా నమిలి ఆమె నీళ్లు తాగితే ఆ సమస్య పిల్లోనికి కూడా రాదు. నేల ఉసిరి దాని కిరణల్లని, భూ ఆమ్లకని గొప్ప అద్భుతమైన రహస్యమూలిక. మొక్క చిన్నదైనా గుణాలు లక్షల్లో ఉంటాయి. ఎంతో మెడిసిన్ బెనిఫిట్ బాడీకి అది. ప్రతి ఒక్కరూ వారానికి 2 సార్లన్నా అంత ఆకు తినాలి. అది పచ్చాకే తినచ్చు. 2-3 రుచుల్లో ఉండదు, చేదుగా, సప్పగా, ఒగరుగా ఉంటుంది. అద్భుతం. అలా తినేసి రెండు గుడుకుల మజ్జిగ తాగినామంటే తన పని తను చేసుకుంటుంది. ఈరోజు లివర్ పాడైందని ఆ డ్రింక్ ఎక్కువై లివర్ పోయి ఎంతోమంది నా కాడికి వస్తారు. ఇంత ఇంత పెద్ద పెద్ద పొట్టలు పెట్టుకొని వస్తారు. కాళ్ళు చేతులు సన్నగా ఉంటాయి, పొట్టలు పెద్దగా ఉంటాయి. డయాగ్నోస్ సెంటర్ రిపోర్ట్ చూపించమంటే లివర్ పాడైపోయింది, డ్రింక్ తాగిపోయింది, లేదా జాండీస్ వల్ల పోయింది. ఏది పోయినా లివర్ బ్యాలెన్స్ చేస్తుంది బాడీకి. అప్పుడు వెంటనే ఈ నేల ఉసిరి మన జానపద వైద్యాన్ని మొదలు పెట్టారంటే లక్షల డబ్బులు మిగిలిపోతాయి. ఆయన పూర్ణాయుషుడిగా బతికేస్తాడు.
అంటే ఆల్రెడీ డ్యామేజ్ అయినా సరే వాళ్ళని మనం బ్యాక్ తీసుకురావచ్చు అండి.
కానీ 100%
అంటే ఈ మెడిసిన్ ద్వారా ఆ క్లాట్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని మనం కూడా డిజాల్వ్ చేయొచ్చు, కరిగించేయచ్చు అంటారు.
కరిగేయచ్చు.
అంటే ఇప్పుడు మీరు ఏవైతే మొక్కల పేర్లు గట్టా చెప్పారో అవి చాలా మందికి పేర్లు కూడా తెలుసుండవు నాకు తెలుసు.
నెట్లో ఒకటి చూసుకోవచ్చు. రణపాల పత్తర చట అంటారు. దానిపైన కొన్ని పాటలు రాశాను నేను. రణపాల మొక్క, ఆ రణపాల మొక్క రోజు ఒక ఆకు తింటా అంటే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి.
కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి.
100% కరిగిపోతాయి. 100% రణపాల, దాన్ని పత్తర చట అని ఒక 20 days తినాల, కరిగిపోతాయి.
అంటే ఎన్ని రోజులు తినాలంటారు? అంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఉదయాన్నే.
రోజు ఒక ఆకు తీసుకొని నమిలి తినడం, ఉప్పుగా పులుపులుగా సప్పసప్పగా, దాని నీరు శాతం ఎక్కువ ఉంటుంది అది. ఇక కలబంద, ఈరోజు అమ్మాయిలు ఈ ఫేస్ ప్యాక్లు వేసి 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 ముఖమంది ఇది మాత్రం నల్లగా అయిపోయి ఉంటుంది. వీళ్ళు ఏం చేయాలా, ఆ కలబందాన్ని తీసి అలా అందులో కారే రసాన్ని కాస్త పసుపు వేసి ముఖానికి అప్లై చేస్తూ ఉంటే ముఖం చంద్రబింబంలా అయిపోతుంది. అక్కడ ఏం పెంచాం, కలబంద ఒక్కటే కదా. ఇక తులసి, కఫాన్ని చంపే గుణం ఆ తులసిలో ఎంతో ఉంది. నబ్రేజర్లు పెట్టుకొని ఆక్సిజన్ అందక ఎంతోమంది కరోనా బారి పడే వాళ్ళందరికీ ఈ తులసి రణపాల కషాయాలతో ఎంతో నిన్న పానీయాలు చేసేసాను. అలా తులసిని మొక్కలు నోట్లు వేసుకోండి, మీ లంగ్స్ ప్రాబ్లం, ఈ టాన్సిల్స్ ఉండే సమస్యలన్నీ తులసితే పోతాయి. ఇక నేల ఉసిరి మీ లివర్ని డ్యామేజ్ లివర్ని సరిచేస్తుంది. హస్తి సంవారి అంటే నల్లేరు, ఆ నల్లేరు పచ్చడి వారానికి ఒకసారి తినండి, మీ ఎముకల దృఢత్వాన్ని అది ముందుకు తీసుకెళ్తుంది.
దీని ఊరికి ఒక జాండు ప్రదేశంలో ఉంటే చాలు, అలా వృక్షంగా మారిపోతాయి చిన్న మొక్కలు. ఇంత మాత్రం పెట్టుకోకుండా ఆ వీచే గాలిలో మనకి ఎంతో ఆక్సిజన్ కదండి. సింపుల్గా పెంచండి, మొక్కలు పెంచండి. చెట్లు పెంచడానికి మీకు తావు లేదు, మొక్కలు పెంచండి కుండీలలో. అది మొక్కలు మీరు పెంచితే అది మీ బిడ్డల్ని కాపాడుకుంటుంది.
ఇప్పుడు కొంచెం చిన్న బాల్కనీ అనుకున్నా అక్కడ కూడా పెంచుకో.
పెరటిలో
మీరు చెప్పిన వాటిలో కొన్ని మొక్కలు నాకు తెలుసు. తులసి తెలుసు కాబట్టి తులసి మనం ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. నల్లేరు కూడా తెలుసు. అదేంటంటే కొంచెం పాదు అవుతూ ఉంటుంది. అది అయినప్పుడు మనం కొంచెం కట్ చేసుకొని జాగ్రత్తగా దాన్ని పెంచుకుంటే ఓకే.
కట్ చేసుకో
అది కూడా లేదంటే ఇంటి ముందు గేటుకే మనం దాన్ని అల్లించేయచ్చు.
అందంగా ఉంటుంది.
అందంగా కూడా ఉంటుంది చూడడానికి కూడా.
హస్తి సంహారి దాని పేరు.
హస్తి సంహారి. సో ఇలా కొన్ని కొన్ని మొక్కలు మీరు అన్నట్టుగా నిజంగానే ఇంట్లో పెంచుకోవచ్చు. మనకి పెద్ద పెద్ద ప్లేసెస్ గట్టా అవసరం లేదు. చిన్న చిన్న కుండీల్లోనూ లేకపోతే ఇంటి ముందో కూడా మనం పెంచేసుకోవచ్చు వాటిని. Okay sir. అయితే ఇప్పుడు ఇలా వచ్చింది అంటున్నారు కదా pakshavatham, దీంట్లో స్టేజెస్, ఈ స్టేజ్ ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వైద్యం పనిచేస్తుంది. అంటే pakshavatham వచ్చి ఒక 1 year 6 months అయిన వాళ్ళకి ఈ వైద్యం పనిచేస్తుంది. లేకపోతే ఒక 5-6 సంవత్సరాలు అయిపోయింది pakshavatham వచ్చి, వాళ్ళు దాని బారినే ఉన్నారు, అలాంటి వాళ్ళకి పని చేయదు, అలాంటివి ఏమైనా ఉంటాయా?
చక్కటి ప్రశ్న ఇది. ఈ యొక్క తెల్లబాయిటాకుని స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే 10 రోజులు వాడచ్చు. దీనిలో ఆహార పానీయాలు పథ్యం ఉండాలా. ఈ pakshavatham వచ్చిన వారికి జఠరాగ్ని పెంచే ఆహారాన్నే పెడుతూ పోవాలా. అంటే బాడీ వేడి చేయాల. ఆ టెంపరేచర్ వల్ల శరీరం వేడెక్కి ఈ వేడి రక్తంలో కలిసి ఆ క్లాట్ బ్లాస్ట్ అయిపోతుంది. ఆ క్లాట్ ఓపెన్ అయిందంటే పక్షవాతిని బయటపడతారు. అందుకే వారికి మజ్జిగ పెరుగు పెట్టకండి. ఈ మన తెల్లవాయిట ఆకు రెమెడీ, ఈ తెల్లవాయిటాకు మిరియాలు ఎల్లిపాయలు చేసిన మిశ్రమాన్ని తినిపించే రోజుల్లో ఎల్లిపాయ కారం కాస్త నెయ్యి వేసి పెట్టండి అని నేను సపోర్ట్ చేస్తాను. చాలామంది ఫోన్ల ద్వారా ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్లో ఈ రెమెడీ చెప్పాను నేను. గురుగారు మా నాన్నగారు రాత్రి pakshavatham కొట్టింది, ఆకు ఇవ్వరా నాన్న, మళ్ళీ ఫోన్, గురుగారు ఆకు ఇచ్చాం, నాన్నగారు లేచి నిలబడ్డారు, ఇంకా ఏం చేయాలి, మాంసం పెట్టుకో, మాంసం పెట్టకు, పని చేసుకుంటాడు. ఒక్కసారి సిగ్నల్ ఇస్తుంది, మనం హుషారైపోయి దాన్ని వెంటనే ఆ మహమ్మారిని తోలేసామా ఎనికి రాదు. ఏదోలో బిళ్ళలు ఇచ్చాం మింగాం బాగైంది, రెండోసారి వస్తుంది, 3 నెలలు మంచం పడేస్తుంది. రెండోసారి మనం హుషారైపోయి త్వరగా తీసుకున్నామా వదిలేస్తుంది, వదిలేసామా దాన్ని అంతే. క్లాట్ ఎప్పుడైతే అది మెలికగా మారి ఆ క్లాట్ బలంగా మారుతుందో మంచానికి పరిమితం. దీన్ని శస్త్రచికిత్సలో రాక్షస వైద్యం ఉంది, కోసి ఆపరేషన్లు అలా చేసిన వాళ్ళు 100కి ఒక 50 మంది సక్సెస్ అయినారు, మిగతా వాళ్ళు మంచానికి పరిమితమయ్యారు. ఏది ఏమైనా ఈ దేహాన్ని కోయకుండానే మనం చూసుకోవాలి.
అని నా వైద్యశాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మీరు అడిగారు, ఏండ్ల బడి ఉన్నవారికి ఈ మూలికా వైద్యం పనిచేస్తుందా అంటే, ఈ మూలికని రసవర్గాన్ని చేసుకోమన్నారు పులిపాని వైద్యులు. అంటే వీళ్ళు పాషాణాల్లో సిద్ధహసులు అగస్త్యుల వారు, పులిపాని గారు, లోకరాజు మునయ్య గారు, హజరత్ జుల్ఖనేన్ గారు, మహనీయులు ఎందరో ఉన్నారు. ఈ ఆయుర్వేదం అంటే విధానాన్ని మార్చుకుండేదే, పసర్లు ఇవి తాగేది కాదు. రోగం రాకుండా ఆనుకట్ట వేస్తుంది, వచ్చిన తర్వాత దాన్ని తరిమి కొడుతుంది. ఇది ఆయుర్వేదం. ఈ సిద్ధ వైద్యం అనేది వచ్చిన రోగాన్ని నామరూపం లేకుండా చేస్తుంది. కానీ మంచి సిద్ధహస్తులే ఉండాల. ఈ పాషాణాల మందులు ఇవ్వడంలో మంచి ఒక టాలెంట్ ఉండాల. గురువుల దగ్గర నేర్చిన విద్యతో దీన్ని తీసేయచ్చు, నామరూపం లేకుండా చేసేయచ్చు. ఇదే కాదు, ఈ దేహాన్ని పీడించే వేల వేల రోగాల్ని కూడా ఏర్లతో సహా తీసేయడం ఒక సిద్ధ వైద్యానికి సాధ్యం ఉంది. ఈ తమిళనాడు, కేరళ ఎక్కువగా దాన్ని సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్. మన ఆంధ్రగా సపోర్ట్ చేయరు. ఎక్కడో ఉన్నారు మా పోటీ వాళ్ళు, 1000కి ఒకరు ఉన్నారు. నేను సిద్ధ వైద్యుడిని.
ఒకవేళ ఇలా ఎవరికైనా వచ్చి వాళ్ళు వేరే మెడిసిన్, ఇందాక అడిగాను నేను, వేరు వేరు ట్రీట్మెంట్స్ తీసుకున్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఇమీడియట్లీ ఈ వైద్యాన్ని వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు అంటారా? లేకపోతే కొంచెం టైం తీసుకొని లేకపోతే ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయంటారా?
చేసుకోవచ్చు,
ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు కదా, సో ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అనేది రెండు ఓకేనా, పర్వాలేదంటారా?
వాడకూడదు. ఒక్కటే అది వాడు, లేదా సైడ్ ఎఫెక్ట్ ఏదైతే వస్తూ ఉందో దాన్ని పక్కన పెట్టండి. మీ బాడీ యాక్షన్ చేసేది కావాలి ఇక్కడ. మీ బాడీలో అమ్మా
అంటే ఆల్ ఆఫ్ సడన్ ఆపేయచ్చు అంటారా అలాగా? ఇప్పుడు నేను వేరే మెడిసిన్ వాడుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో వేరే మెడిసిన్ వాడుతున్నారు, ఇప్పుడు మీరు చెప్పిన ఈ వైద్యం తెలిసింది, ఇప్పుడు మీ దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవాలి అంటే వాళ్ళు సడన్ గా ఆ మెడిసిన్ ఆపేయచ్చు అంటారా మీ సలహా మేరకు?
ఆపేయచ్చు. అంటే ఇక్కడ నాడి చూసి మీ మందు సెలెక్ట్ చేసినప్పుడు దాన్ని ఆపేయాల,
ఓకే. మీరు మీ పర్యవేక్షణలో మీరు చూసి చెప్పాక వాళ్ళు అలాంటి డెసిషన్స్ తీసుకోవాలి తప్ప వాళ్ళ ఓన్గా వాళ్ళు తీసుకోకూడదు.
ఆపేయాల, అంతే.
అలాగే ఇది చెప్పారు కదా అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళు చేయకూడదు. ఖచ్చితంగా ఇది ఆ నిపుణుల అబ్జర్వేషన్లోనే చేయాలి ఖచ్చితంగా.
అబ్జర్వేషన్, అందుకే అన్నారు ఆయుర్వేదం అబ్జర్వేషన్ అని. అబ్జర్వేషన్ చేస్తేనే అది అసలైన వైద్యము, దానికి ఒక విలువ, ఆ మహనీయ గ్రంథాలు రాసిన దానికి కూడా ఒక హక్కు ఏర్పడుతుంది. నా దగ్గర చాలామంది వస్తారు, నేను నాడి చూసి మందు చెప్తారే, ఈ మందు ఇట్లా చేసుకొని పో. ఒక్కటి చెప్పేదమ్మా, ఈ ఛానల్ ద్వారా వచ్చిన తర్వాత మందు చెప్పాను, రాకముందు తీసుకున్న జాగ్రత్తలు కూడా చెప్తున్నాను. మనిషి తరచు అల్లం, వాము, వజ ఇవి వాళ్ళ ఆహార స్టైల్లో తీసుకోవాలి. మిరియాలు, ఈ 4, వాము, వజ, మిరియాలు, ఈ 3 ఆహార అలవాట్లుగా తీసుకుంటే ఇలాంటి రోగాలు దరిచేరవు.
అందుకేనేమో మనకి పాతకాలంలో మిరియాల చారులని, వాము చారని పెట్టేసి బాగా ఇస్తూ ఉండేవారు.
కాబట్టి రాత్రుల్లో అలవాటు ఉన్నా లేకపోయినా ఒక అరకప్పు తులసి కషాయం కానీ, అల్లం కషాయం కానీ, జీలకర్ర కషాయం కానీ, మిరియాల కషాయం కానీ, వాము కషాయం కానీ ఊరికే ఒక 20 ml అలవాటు చేసుకోండి. ఏమి కాదు. మీరు చూడండి, శొంఠి కషాయం తాగితే మీ ఆర్థరైటిస్ ప్రాబ్లం రాదు, కీళ్ళవాతం రాదు శొంఠి కషాయం. మిరియాల కషాయం తీసుకుంటే లంగ్స్లో ప్రాబ్లం రాదు. జీలకర్ర కషాయం తీసుకుంటే నిమ్ముతో వచ్చే రోగాలు, శీతల జ్వరాలు రావు. వాము కషాయం తీసుకుంటే మీ శరీరంలో ఉండే మలినానందాల లివర్ ద్వారా క్లీన్ చేసేస్తుంది. ఇది జీవన విధానం. ఆయుర్వేదం అంటే జీవన విధానాన్ని మార్చుకోవడమే ayurveda లక్ష్యం.
అంటే డైలీ తీసుకోవచ్చు అంటారా? చాలా మంది వేడి చేస్తూ ఉంటది, లేకపోతే ఒక కషాయాన్ని రోజు తీసుకోకూడదు అట్లా అంటూ ఉంటారు కదా.
అంటే ఇక్కడ శరీరం శీతల స్వభావం వచ్చిన తర్వాతే రోగాలన్నీ లోపలికి వచ్చేసేది. ఈ వేడి అనేది ఒక అడ్డుగోడ, ఆ చేనుకు కంచె ఇది. అది అంతట్లో ఉండాలా, ఆ వేడి కూడా అదుపులోనే ఉండాలా. ఆ వేడి అదుపు లేకే కదమ్మా ఈరోజు పక్షపాతం వస్తూ ఉండేది. ఇప్పుడు ఈ వాతం వెళ్ళి కఫంలో చేరిన తర్వాతే కదా ఆ టెన్షన్ పెరిగి బీపీ వచ్చేది. ఈ కఫం అంటే ఏంది? జలుబుతో కూడా శ్లేష్యము. కఫం అంటే శ్లేష్యం. ఆ ముక్కులంటే నీళ్ళు కావడం, చెవులు గుయ్యి అనడం, కాళ్ళు చేతులు జోములు రావడం, ఇవి ఆడవాళ్ళు ఎందుకు వస్తున్నాయి ఈ మధ్య ఎక్కువ? సన్నిపాతం. వీళ్ళు బహిష్టైన తర్వాత శుభ్రంగా తల తుడుచుకోరు, అలా స్నానం చేస్తారు, అలా మూట కట్టేస్తారు, ఆ టవాలు కడతారు, పిల్లలు టిఫను, ఆయనకు పెద్ద ఆయనకి క్యారీ కట్టి 10-11 గంటలు అయిపోతుంది. ఇంకా ఈ తెల్లలో ఉండే ఈ వెంట్రుకల్లో ఉండే తేమంతా కపాల మధ్య భాగాన్ని దిగుతుంది. ఇది సన్నివాతము, సంధివాతము, సన్నిపాతకము, ఇవన్నీ వస్తాయి. ప్రాచీనంగా ఏం చేస్తుండ్రి? ఈ సన్నిపాతం వల్ల చెవులంతా గుయ్యి అంటా ఉంటే అప్పుడు ఏం చేస్తారు? పొయ్యి కాడ కూర్చొని ఆ మసిబట్ట, అది డస్ట్ అంతా తుడిసే ఆ బట్టని అలా అగ్గి శాఖానికి చూపించి అలా కాపడం పెట్టుకునేవారు. ఆ సమస్య పోతా ఉండే. ఈరోజు ఎవరు చేయరు. ఏ పాత మాటలు పక్కన పెట్టండి, ఆ ముసలమ్మలు చెప్తారని చెప్పి ముసలి ఓల్డ్ హోములు పంపిస్తున్నారు, వాళ్ళని ఆపండి, ఇంట్లో పెట్టుకోండి, వారి అనుభవాలే మీకు శ్రీరామ రక్ష మీకు. కాబట్టి ఆయుర్వేదాన్ని ఆస్వాదించే ఎన్నో రోగాలకి ఆనకట్టమ్మ.
సార్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అంటే పక్షవాతం ఎందుకు వస్తుంది, వస్తే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే రాకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి ఆహారపు అలవాట్లు మనం అలవర్చుకోవాలనే విషయాన్ని అంతా చక్కగా చెప్పారు sir. Thank you so much.